గురకకి సంబంధించినటువంటి అంశాలు కూడా వచ్చాయి. అప్పుడు ఎన్నో విషయాలు ఈ guraka వల్ల వాళ్ళకెంత బాధ కలుగుతుంది, వినేవాడికి ఎంత బాధ కలుగుతుంది చెప్పుకుని మేము నవ్వుకున్నాం. ఎందుకనంటే అది ఇతరులకు నవ్వుగా కూడా ఉంటుంది. దీని మీద నేను అవేర్నెస్ తీసుకురావాలండి అని డాక్టర్ గారు నన్ను అడిగారు. ఈ guraka ఇది గనక మనం అశ్రద్ధ చేస్తే గుండె నొప్పికి దారి తీస్తుందండి, చాలా తీవ్రమైనటువంటి గుండె నొప్పిగా మారుతుంది. మొదట్లోనే దీన్ని గ్రహించి guraka రాగానే మనం చిన్న వైద్యం చేస్తే చాలు, అది పూర్తిగా రాకుండా ఉంటుంది, తీవ్రమైన గుండె నొప్పులు కూడా రాకుండా ఉంటాయి. దీనికి అవేర్నెస్ తీసుకురావాలండి, మాకు guraka మీద ఏదన్నా పాట రాసి పెట్టండి అని అడిగారు డాక్టర్ గారు. నేను ఆ పాట రాశాను. guraka పెట్టకురా చావగొట్టకురా, నరక కూపములోకి నన్ను నెట్టకురా, నరక కూపములోకి నన్ను నెట్టకురా. కర్మగాలి ఒకే గదిని కలిసినామురా. అంటే ఒక రూమ్మేట్గా వచ్చాడు ఒక ఆయన. guraka పెట్టకురా చావగొట్టకురా, నరక కూపములోకి నన్ను నెట్టకురా. 100 కోట్ల అడవి పందుల రచినట్లుగా, లక్ష నక్కలన్నీ ఊళ పెట్టినట్టుగా, పిశాచాలు గావు కేక వేసినట్టుగా, నీ ముక్కులోంచి భూకంపం వచ్చినట్టుగా, guraka పెట్టకురా చావగొట్టకురా, నరక కూపములోకి నన్ను నెట్టకురా. విన్నవారి గుండె అదురు guraka నీదిరా, ఇంత సౌండు ఏ జీవి చెయ్యలేదురా. నువ్వెంత మంచి వాడివైన guraka వీరుడా, నీ ఘోర guraka తట్టుకునే శక్తి లేదురా. guraka పెట్టకురా చావగొట్టకురా, నరక కూపములోకి నన్ను నెట్టకురా, నరక కూపములోకి నన్ను నెట్టకురా. డాక్టర్ గారి దగ్గరికి వచ్చారు. మీ అందరికీ కూడా ఈ శ్వాస సంబంధమైనటువంటి వ్యాధులు ఏమీ ఉండదు. సర్వ సంపూర్ణంగా మీకు.